우리가 지금 절기를 지키고 있다, 안식일을 지킨다, 새 언약을 지킨다, 이런 어떤 표현을 할 때마다 이 도대체 어느 정도의 그 가치가 있는 것이길래 하나님께서 목숨 바쳐서 피 흘려서 이걸 가장 사랑하는 우리 자녀들에게 전달해 주시려고 저런 애를 쓰셨을까?
మనం దేవుని పండుగలను ఆచరిస్తాము, మనం విశ్రాంతి దినము ఆచరిస్తాము, మనం క్రొత్త నిబంధనను పాటిస్తాము. మనమిది చెప్పినప్పుడెల్లా దేవుడు తాను ఎక్కువగా ప్రేమించే తన పిల్లలకు సత్యమును అందించుటకై తన రక్తమును కూడా చిందించి తన ప్రాణాన్ని త్యాగం చేసేలా ఈ సత్యము ఎంత విలువైనది అని ఆలోచిస్తూ మనం ఆశ్చర్యపోతాము. అది దేవుడు తన ప్రియ పిల్లలమైన మనకు ఇచ్చుటకు బలిదానమైన ఒక ఆత్మీక కళాఖండము.
하나님께서 피 흘리시면서까지 우리에게 사랑하는 자녀들에게 주시기를 원하신 영적인 명품입니다.
అలాస్కా భూభాగాన్ని డాలర్ ఏడు పాయింట్ రెండు మిలియన్లకు అమ్మివేసిన పదమూడేళ్ల తర్వాత మూడు వందల డాలర్లు మిలియన్ల విలువైన బంగారం అక్కడ పాతి పెట్టబడిందని గ్రహించినప్పుడు రష్యా ప్రజలు విలపించి నేలను కొట్టియుంటారు.
칠백이십 불에 알래스카 땅을 팔고 십삼 년 만에 삼억 불의 황금이 그 속에 매장되어 있었다는 사실을 뒤늦게 알았던 그 러시아 사람들은 땅을 치고 통곡을 했을 것입니다. 지금 우리가 안식일이나 유월절이나 또 사십칠 절기의 그 가치를 다 알지 못해서 이 안식일을 지킨다는 것이 이거 얼마나 귀한 것인가, 절기를 지킨다는 것이 어느 정도 가치가 있는 것인가 알지 못해서 그냥 성경에 하나님이 지키라 하시니까 지켜야만 된다.
విశ్రాంతి దినము, పస్కా లేదా మూడు మార్ల ఏడు పండుగల యొక్క విలువను పూర్తిగా గ్రహించనివారు విశ్రాంతి దినమును ఆచరించటం ఎంత అమూల్యమైనది అని ఆశ్చర్యపోవచ్చు. పండుగలు ఆచరించటం ఎంత విలువైనది? కాబట్టి వారు కేవలం దేవుడు మనలను దానిని ఆచరించవలెనని చెప్పారు, కాబట్టి మనం దానిని ఆచరించవలెను అని ఆలోచిస్తారు.
근데 그 정도의 어떤 가치,
అయితే అది చాలా అధిక విలువను కలిగియున్నది.
우리가 지금 지키고 있는 이 안식일에도 그런 대단한 가치가 있습니다.
మనమిప్పుడు ఆచరిస్తున్న విశ్రాంతి దినము గొప్ప విలువను కలిగియున్నది.
하늘의 천사들이 기뻐할 만한 가치가 있다는 것입니다.
దేవదూతలు ఈ కార్యమును తొంగిచూడగోరుచున్నారు అని వ్రాయబడెను. మనం ఈ విషయాన్ని ఆలోచించినప్పుడు మనంతట మనం దేవుడు తన రక్తమును చిందిస్తూ కూడా మనకు ఈ అమూల్యమైన సత్యమును ఇచ్చుటకు ఎందుకు ప్రయాసపడెను అని ప్రశ్నించుకోవలెను.
이런 것을 우리가 생각하면서 하나님께서 피, 피 흘리시면서까지 이런 귀한 진리를 우리에게 주시려고 노력하셨을까?
మనం కేవలం ప్రతి శనివారం సంఘానికి వెళ్లి ముగించకూడదు.
토요일만 되면 우리가 교회 가는 이 정도에서 끝나는 이 새 언약의 복음의 가치가 그 정도밖에 안 되는 건 결코 아닙니다.
క్రొత్త నిబంధనలో దానికంటే చాలా ఎక్కువ విలువ ఉంది.
자꾸 그래 생각하면 안식일이 소홀해지게 되고 유월절과 절기, 새 언약 등등이 별 볼일 없는 것처럼 이게 뭐 그리 중요할까?
మనం దాని నిజమైన విలువను గ్రహించటంలో విఫలమైనట్లయితే మనం విశ్రాంతి దినమును, పస్కాను, పండుగలను మరియు క్రొత్త నిబంధనను నిర్లక్ష్యపరుస్తాము. అది అంత ముఖ్యమా?
마귀는 자꾸 그렇게 영적인 미혹에 속하는 거지요.
సాతాను ఆత్మీక శోధనను గుసగుసలాడుతూనే ఉంటుంది.
그러나 그 이면에는 그것을 빼앗으려는 이와 같은 악한 계기가 넘치는 속에 있기 때문에 하나님께서 내가 올 때까지 너희는 이것을 어떻게 하라고요?
ఏమైనా మన నుండి సత్యమును తీసివేయుటకు అపవాది యొక్క దుష్టపన్నాగాలు కలవు. దేవుడు ఏమి చెప్పారు? ఆయన వచ్చేవరకు మనమేమి చేయవలెను? దేవుడు దానిని గట్టిగా పట్టుకునుము అని చెప్పారు.
굳게 잡고 있으라 그랬습니다. 알래스카의 겉모습만 볼 때에는 농사도 지을 수 없습니다.
అలాస్కా యొక్క బాహ్య రూపము గురించి ఆలోచించండి. దానిని వ్యవసాయం చేయలేము. ప్రజలు అక్కడ నివసించలేరు.
겉모습만 볼 때는 사람이 살만한 이와 같은 가치 있는 땅이 못 됩니다.
అది వ్యర్థంగా కనపడవచ్చు.
모든 것은 내면에 숨겨져 있기 때문에 우리가 지금 안식일이라 합니다.
ఎందుకనగా సమస్తము లోపల దాగియున్నది. ఈనాడు మనం ఆచరించే విశ్రాంతి దినము మరియు పండుగల విషయంలో కూడా అలాగే ఉంటుంది.
우리가 지키는 절기가 또한 그러하죠.
చివరి యుగంలో దేవుడు ఈ భూమిపైకి రెండవసారి శరీరధారిగా వచ్చినప్పుడు తాను మనకు బోధించిన క్రొత్త నిబంధన యొక్క సత్యము విషయంలో కూడా అలాగే ఉంటుంది.
하나님께서 이 마지막 시대에 또 다시 한번 육신의 생각을 쓰시고 오셔서 우리에게 일깨워주신 새 언약의 진리의 가치가 또 그러합니다.
ఇలా వ్రాయబడటం ఎంత విలువైనది!
얼마나 귀한 것이었으면 보이는 것은 잠깐이지만 보이지 않는 것은 영원하다.
ఏలయనగా దృశ్యమైనవి అనిత్యములు, అదృశ్యమైనవి నిత్యములు.
그 가치의 영원성은 이루 말로 표현할 수 없겠죠.
ఆ విలువ శాశ్వతమైనది. ఇది మాటలలో వర్ణించబడలేనిది కదా? పరిశుద్ధ గ్రంథము అనునది మనకు సత్యమును మాత్రమే బోధించే దేవుని వాక్యము.
성경은 오직 우리에게 진실만을 알려주는 하나님의 말씀입니다. 가치 없는 것인데도 불구하고 가치 있다라고 이렇게 거짓으로 속는 진리의 책은 결단코 아닌 것이죠.
అది సత్యము యొక్క గ్రంథము. విలువలేని దానిని విలువైనదిగా చూపించటం ద్వారా అది మనలను ఎన్నటికీ మోసగించదు.